చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT care centre. సంప్రదించండి Asian ENT care centre, Begumpet, Hyderabad.
ప్రజల సొమ్ముతో చేపట్టేటటువంటి సంక్షేమ పథకాల్లో ఎవరి పేర్లు పెట్టుకోవాలనేది ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి మధ్య ఓ పెద్ద వివాదంలాగా అటు కేంద్ర మంత్రి bandi sanjay కానీ ఇటు రాష్ట్ర మంత్రులు కానీ చాలా సీరియస్ ఇష్యూగా స్పందిస్తూ విమర్శలు పరస్పరం చేసుకుంటున్నారు. నిజానికి ఈ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎవరి పేరు పెడుతున్నారు, ఎవరి పేరు పెట్టడం వల్ల ఏమైనా కలిసి వచ్చేది ఉందా, లబ్ధిదారులకి ప్రయోజనం చేకూరడము, ముఖ్యంగా ఏ ఏ వర్గాలకైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఆయా సంక్షేమ పథకాల ఫలితాలు అందడం అనేది లక్ష్యంగా పెట్టుకోవాలి తప్ప నిజానికి ఈ సొమ్ము మేమే ఇస్తున్నామన్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏదో ఉదారంతో ఔదార్యంతో కేంద్ర ప్రభుత్వ దయాదాక్షిణ్యాలతోటే మేము డబ్బులు ఇస్తున్నాం అన్నట్టుగా కేంద్ర ప్రభుత్వ ప్రతినిధులు కానీ ప్రకటనలు చేయడం అనేది ఇప్పుడు విమర్శలకు తావిస్తుంది. అంతేకాకుండా లేని ఇష్యూని ఒక పెద్ద భూతద్దంలో చూపించడం అటు రాష్ట్ర ప్రభుత్వం ఇటు కేంద్ర ప్రభుత్వం ప్రజల మధ్య ప్రజల కోసం తాము పనిచేస్తున్నామనేటటువంటి పని చేయాల్సినటువంటి నాయకులు ఒక పొలిటికల్ ఇష్యూగా ఈ సంక్షేమ పథకాలను కూడా మార్చడం అనేది చాలా తప్పు పట్టాల్సినటువంటి అంశం. ఇప్పుడు తాజాగా చూస్తే కనుక ఇందిరమ్మ ఇళ్ళు అని ఒక పథకాన్ని పెట్టుకుని ఇందిరమ్మ ఇళ్ళకి కేంద్ర ప్రభుత్వం లక్షల గృహాలను మంజూరు చేయాలి, మేము వాటిని ఇంప్లిమెంట్ చేస్తామంటూ రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అటువైపు చూస్తే ప్రధానమంత్రి ఆవాస్ యోజన అని ఉంటేనే మేము ఆ ఇళ్ళు మంజూరు చేస్తాము, లేకపోతే కనుక ఇందిరమ్మ పేరు పెట్టుకుంటే మేము ఎందుకు ఇస్తామంటూ కేంద్ర నాయకులు చెప్తున్నారు. గడిచిన 10 ఏళ్ల కాలంలోని ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, ఇందిరమ్మ ఇళ్ళు అనేటటువంటి ఆ ప్రస్తావనే లేకుండా నడిచిపోయింది వ్యవహారం. ఇప్పుడు చూస్తే మరోవైపు గరీబ్ కళ్యాణ్ యోజన, రేషన్ కార్డుల మీద బియ్యం ఇచ్చేటటువంటి పథకము కేంద్ర ప్రభుత్వందే, దీంట్లో ఎక్కువ పార్టిసిపేషన్ ఉంటుంది. దానిని మళ్ళీ తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వము congress నాయకుల పేర్లతోటి ఇంప్లిమెంట్ చేయడం అనేటటువంటి వ్యవహారం. దీన్ని అటు కేంద్రం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇది లబ్ధిదారులైనటువంటి అర్హులైనటువంటి పేదలను దృష్టిలో పెట్టుకోకుండా తమ ఉదారతతోటి తమ చేతిలోంచి నిధులు ఇస్తున్నట్లుగా భావిస్తూ ప్రకటనలు చేయడం అనేది విమర్శనీయమైనటువంటి ఆక్షేపణీయమైనటువంటి అంశం. ఇది ఈ దుష్ట సంస్కృతిని ఇటీవల అంటే దాదాపు 10-15 ఏళ్ళుగా మాత్రమే నెలకొని ఉంది. అంతకుముందు చాలా హుందాగా ఎప్పుడైనా ఒక సీనియర్ రాజకీయవేత్త గతంలో దేశానికే ప్రతిష్టాత్మకమైనటువంటి సేవలు అందించినటువంటి నాయకుల పేరు మీద స్కీములు ఉంటే కనుక వాటిని కొనసాగించేవారు. కానీ ఇటీవల కాలంలో ఇటు ఆంధ్రప్రదేశ్లోని అటు తెలంగాణలోని రెండు చోట్ల కూడా గడిచిన 10 ఏళ్ళలో చూస్తే చంద్రబాబు నాయుడు 2014-19లో అధికారంలోకి వచ్చినప్పుడు, చంద్రశేఖరరావు గారు 2014-19 నుంచి 23 వరకు అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళ వ్యక్తిగత పేర్ల మీద పథకాలను పెట్టుకోవడము, వాళ్ళకి నచ్చిన విధంగా స్కీములు రూపకల్పన చేసుకోవడం, ఈ సంస్కృతిని తెరదీశారు. ఆ తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో అధికారంలో వచ్చినప్పుడు కూడా పూర్తి స్థాయిలో వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు, జగన్మోహన్ రెడ్డి పేరు, వీళ్ళిద్దరి పేర్లు తప్ప దాదాపు 50-60 పథకాలకి వీళ్ళ పేర్లే పెట్టుకోవడం అంటే ఆ ప్రభుత్వానికి అధినేతలుగా ఉన్నటువంటి వాళ్ళు ఒక ప్రజాస్వామ్య సంస్కృతిని పక్కన పెట్టేసి ఏదో రాజులు రాచరికం అన్న తరహాలో తాము ఈ రాజ్యాలను జయించామన్న తరహాలో పథకాలకు పేర్లు పెట్టుకోవడం అనేది జరిగింది. ఇక చూస్తే ఇటు congress సంస్కృతి ఏంటంటే నిజానికి మొదటి నుంచి కూడా ఈ అధిష్టానానికి, హైకమాండ్కి ఒక జవాబుదారితనంగా ఉంటే తప్పలేదు, కానీ చాలా బానిసత్వ స్థాయిలో వ్యవహరించడం అనేది congress సంస్కృతిలో భాగంగా ఉండడము, అధిష్టానాన్ని మెప్పు పొందడానికి లేదంటే అధిష్టానాన్ని ఆకట్టుకోవడానికి వాళ్ళ పేర్లతోటే పథకాలు రూపకల్పన చేయడము, ఇలాంటి సంస్కృతి congress లో కనిపిస్తుంది. ఇది కేవలం revanth reddy టైంలోనే కాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పటి నుంచి, రాజశేఖర రెడ్డి స్వయంగా ఆరోగ్యశ్రీ పెట్టినప్పుడు రాజీవ్ ఆరోగ్యశ్రీ అంటే అప్పుడు అధిష్టానంలో హైకమాండ్లో అధ్యక్షురాలైనటువంటి సోనియా గాంధీని మెప్పు పొందడానికి రాజీవ్ ఆరోగ్యశ్రీ, ఇందిరమ్మ ఇళ్ళు, ఇలాంటి పథకాల పేర్లన్నీ కూడా అటు వైఎస్ రాజశేఖర రెడ్డి నిజానికి స్వతంత్రంగా వ్యవహరించగలడు అనేటటువంటి పేరున్నప్పటికీ హైకమాండ్ ఆశీస్సుల కోసం రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళే ప్రయత్నించారు. ఇప్పుడు revanth reddy కూడా అదే ప్రక్రియను ముందుకు తీసుకెళ్తున్నాడు. కానీ ఇప్పుడు భారతీయ జనతా పార్టీ మాత్రము తాము క్లెయిమ్ చేయడానికి, కేంద్రంలో అధికారంలో ఉండడం తాము క్లెయిమ్ చేయడానికి తీవ్ర స్థాయిలో ప్రయత్నిస్తూ అసలు ఈ ఇల్లు ఇందిరమ్మ పేరు పెడితే మేము ఇల్లు ఇవ్వము అంటాం. అంటే నిజానికి కేంద్రం స్పాన్సర్డ్ స్కీమ్స్ అన్నిటిలోని కూడా ఆయా రాష్ట్రాలు అర్హత ఎలిజిబిలిటీ ఉన్నప్పుడు అదే సమయంలో అర్హుల సంఖ్యని దృష్టిలో పెట్టుకుంటూ సాధారణమైనటువంటి స్థాయిలోనే శాంక్షన్లు రాష్ట్రాల వారి కోటాలతో శాంక్షన్ చేస్తూ ఉంటారు. కొంచెం రిక్వైర్మెంట్ ఎక్కువ చూపించుకున్నటువంటి రాష్ట్రాలు లేదంటే పొలిటికల్గా ఎఫిలియేషన్ ఉన్నటువంటి రాష్ట్రాలకి సంఖ్యాపరంగా కొంత ఎక్కువగా మంజూరు చేస్తారు తప్ప పూర్తి స్థాయిలో తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం ఏదో పేరు పెట్టుకుందని మేము దానికి మంజూరు చేయమని చెప్పేటటువంటి ఆ అవకాశం కానీ ఆ రకమైనటువంటి నిర్లక్ష్యం కానీ కేంద్ర ప్రభుత్వం చూపలేదు. ఎందుకంటే మనకి ఫైనాన్షియల్ కమిషన్ ఫండ్స్ ద్వారా నిజానికి ఏ రాష్ట్రానికి ఎంత వాటా అనేది పక్కాగా జరిగిపోతూ ఉంటుంది. ఈ సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్లో విషయంలో మాత్రం కొంత కేంద్రానికి వెసులుబాటు ఉంటుంది. అదే సమయంలో పూర్తి స్థాయిలో ఒక రాష్ట్రాన్ని, ప్రతిపక్షంలో ఉన్న రాష్ట్రాన్ని నిర్లక్ష్యం చేసేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పేద ప్రజలతోటి ముడిపడి ఉన్నటువంటి పథకాల విషయంలో పట్టువిడుపులు లేకుండా ప్రవర్తించడం, అక్కడ కూడా పొలిటికల్ మైలేజ్ కోసం ప్రయత్నాలు చేయడం అనేది విచారకరం. ఎందుకంటే ఒక రాజకీయ నాయకులు, ముఖ్యంగా సీనియర్ దేశానికి సేవలు అందించినటువంటి వాళ్ళ విషయం పేరుతోటి ఉన్నటువంటి పథకాలను కొనసాగించడం తప్పులేదు. అంతేకాకుండా ప్రధానమంత్రి అంటే నరేంద్ర మోడీ అనే కాదు, ప్రధానమంత్రి అన్నప్పుడు ఎవరైనా ఉండొచ్చు. అది హోదాకి, ఆ హోదాకి ఇచ్చి డిజిగ్నేషన్కి ఇచ్చేటటువంటి గౌరవం కనుక అటువంటి పేర్లు పెట్టుకుంటే ముఖ్యమంత్రి సహాయ నిధి, ప్రధానమంత్రి సహాయ నిధి లేదా ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇలా ఉంటే కనుక అవి మోడీ పేరు మీద కానీ, లేదంటే revanth reddy పేరు మీద కానీ, చంద్రబాబు నాయుడు పేరు మీద కానీ, kcr పేరు మీద కానీ చూడలేము. ఆ హోదాని మాత్రమే దృష్టిలో పెట్టుకుంటాం కనుక ఆయా పథకాలని దీర్ఘకాలం కొనసాగించడానికి అవకాశం ఉంటుంది. పొలిటికల్ మైలేజ్ కానీ పొలిటికల్ రైవలరీ ఉన్నప్పటికీ పథకాలను తొలగించడం సాధ్యం కాదు. అందువల్ల భవిష్యత్తులో పేర్లు పెట్టేటప్పుడు కూడా అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అదే సమయంలో ఈ నిధులన్నీ కూడా ప్రజల నుంచి పన్నుల రూపంలో వసూలు చేసినటువంటి నిధులే తప్ప అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ సొంత వనరులు లేదంటే నోట్లు ప్రింట్ చేసి ఇవ్వటం లేదు. ప్రజల నుంచి పన్నుల రూపంలో వచ్చినటువంటి దాంట్లోనే కొంత మొత్తాన్ని సంక్షేమానికి వెచ్చిస్తూ ఉంటారు. ఆ సంక్షేమ పథకంలో అర్హులు ఎక్కడ ఉంటే వాళ్ళకి వివిధ పథకాల ద్వారా అందేలా ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. దీనిని ఒక పొలిటికల్ ఇష్యూగా, ప్రెస్టీజియస్ ఇష్యూగా, తాము పాయింట్ గెయిన్ చేసేటటువంటి అంశంగా తీసుకోవడం అనేది సమస్యాత్మకంగా మారుతుంది. అంతేకాకుండా రెండు, అటు కేంద్ర ప్రభుత్వాన్ని ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ప్రజల దృష్టిలో పలచన చేసేటటువంటి నిర్ణయంగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. అందువల్ల నాయకులు, నాయక స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు సంయమనం వహించడం అనేది ఎంతైనా అవసరం. ప్రతి విషయాన్ని రాజకీయం చేయడం ద్వారా లబ్ధి పొందాలనేటటువంటి ఒక దురుద్దేశము ఖచ్చితంగా అది బూమ్రాంగ్ అయ్యేటటువంటి, తిప్పికొట్టేటటువంటి నిర్ణయంగానే మనం చెప్పుకోవాలి.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian ENT care centre, Begumpet, Hyderabad.